BRS mlc kavitha మరో బాంబు పేల్చారు. పార్టీలో ఉన్న విభేదాలను మరోసారి బయటపెట్టిన కవిత బీఆర్ఎస్ పార్టీని ఏకంగా బీజేపీలో విలీనం చేసే దిశగా భారీ కుట్ర జరుగుతోందంటూ సంచలన ఆరోపణలు చేశారు. కేసీఆర్కి నోటీసులు వస్తే కనీసం నిరసన కూడా తెలపని మనుషులు మరో నాయకుడికి నోటీసులు రాగానే హడావిడి చేయమంటున్నారంటూ మండిపడిన కవిత బీఆర్ఎస్ పార్టీకి నాయకుడు కేసీఆర్ మాత్రమేనని, ఆయన్ను తప్ప మరే నాయకుడిని గాని నాయకత్వాన్ని గాని తను అంగీకరించనంటూ కుండ బద్దలు కొట్టారు. తన లెటర్ ఎవరు లీక్ చేశారు ఇప్పటివరకు బయటకు చెప్పకుండా లీక్ వీరుల గురించి బయట పెట్టమంటే గ్రీక్ వీరులు వచ్చి దాడి చేస్తున్నారంటూ మండిపడ్డారు కవిత. ఇంటి ఆడబిడ్డపై పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసిన కవిత కేసీఆర్ను మేమే నడిపిస్తున్నామని చెప్పుకుంటున్నారని, కేసీఆర్ను నడిపించేంత పెద్దవాళ్లా మీరు అంటూ కవిత ప్రశ్నించారు. వాళ్ళలా చిచోరా రాజకీయాలు తను చేయలేనన్న కవిత హుందాగా ఉండాలని అనుకుంటున్నానని, పార్టీ చేయాల్సిన పనులను జాగృతి తరపున తానే చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ను మునిగిపోయే నావగా అభివర్ణించిన కవిత ఆ పార్టీతో రాయబారాలు తనకు అవసరం లేదన్నారు. అసలు ఇన్ని ఫేక్ న్యూస్లు వస్తుంటే కనీసం బీఆర్ఎస్ పార్టీ ఖండించకపోవడం కూడా తనను తన తండ్రి కేసీఆర్కు దూరం చేసే ప్లాన్లో భాగంగా భావించాల్సి వస్తుందంటూ పెను సంచలనమే రేపారు కవిత.